అఖిల భారత కిసాన్ సభ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండున ఉత్తరప్రదేశ్ లక్నోలో ఆనాడు ఉన్నటువంటి జాతీయోద్యమంలో ముఖ్యమైనటువంటి పాత్రధారులుగా ఉన్నటువంటి వామపక్ష నాయకులు, ప్రగతిశీల కాంగ్రెస్ నాయకులు, సోషలిస్ట్ నాయకులు అందరూ కూడా కలిసి దేశంలో రైతాంగం ఎదుర్కొన్నటువంటి భూమి సమస్య, అదేవిధంగా వడ్డీ వ్యాపారుల యొక్క ఒత్తిడి నుంచి గిట్టుబాటు ధరల కోసం రైతాంగానికి స్వేచ్ఛ కావాలని చెప్పి పెద్ద ఎత్తున రైతాంగ పోరాటాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా సమైక్య రైతు ఉద్యమాన్ని నిర్మించేదానికోసం అఖిల భారత కిసాన్ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అఖిల భారత కిసాన్ సభ తొలి అధ్యక్షుడిగా స్వామి సహజానంద సరస్వతి గారు, అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా తెలుగువాడు ఎన్జి రంగా గారు ఎన్నిక కావడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి నేటి వరకు ఎనభై తొమ్మిది సంవత్సరాల కాలంలో అనేక రైతాంగ పోరాటాలకి అఖిల భారత కిసాన్ సభ ఏఐకేఎస్ మార్గదర్శకత్వం వహించింది. తెలంగాణలో జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి, బెంగాల్లో జరిగినటువంటి తెబాగా రైతాంగ పోరాటానికి, మహారాష్ట్రలో జరిగినటువంటి ఆదివాసీ వర్లి గిరిజన రైతాంగ పోరాటానికి, కేరళలో జరిగినటువంటి ఉన్నప్ప వాయిలరు, ఇలాంటి అదేవిధంగా అస్సాంలో, పంజాబ్లో, బీహార్లో, ఉత్తరప్రదేశ్లో అనేక రాష్ట్రాల్లో రైతాంగ పోరాటాలు స నిర్వహించి ఈ దేశంలో దున్నేవాడికి భూమి మీద హక్కు కావాలని చెప్పి పోరాడి భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం, వడ్డీ వ్యాపారులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర అఖిల భారత కిసాన్ సభకు ఉంది. ఈ కాలంలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ వేదికగా జరిగిన పదమూడు నెలల ఉద్యమంలో కూడా అఖిల భారత కిసాన్ సభ ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించింది. దేశవ్యాప్తంగా రైతులు పండించినటువంటి పంటలకి చట్టబద్ధమైన గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి, స్వామినాథన్ కమిటీ సిఫార్సును అమలు చేయాలని చెప్పి, దేశవ్యాప్తంగా రుణం రుణ మాఫీ చేసి రైతు రుణ విముక్తిని చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతాంగ ఉద్యమాలు ఇప్పటికి కూడా అఖిల భారత కిసాన్ సభ నాయకత్వంలో జరుగుతూ ఉంది. రైతాంగ సమస్యల పరిష్కారం కోసం కిసాన్ సభ, అఖిల భారత కిసాన్ సభ ఏఐకేఎస్ ఒంటరిగానే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ఐదు వందల రైతు సంఘాలని సమైక్య వేదిక మీదకి తీసుకొచ్చి సంయుక్త కిసాన్ మోర్చాను ఏర్పాటు చేయడం ద్వారా ఒక సమస్యల రైతు ఉద్యమానికి ఈ దేశంలో ముందుకు కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో అఖిల భారత కిసాన్ సభ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం జరుగుతూ ఉంది. భారతదేశ రైతాంగం ఇవాళ బహుళజాతి కంపెనీల నుంచి, ముఖ్యంగా అమెరికా సామ్రాజ్యవాదం నుంచి, ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారత వ్యవసాయ రంగాన్ని అమెరికా కార్పొరేట్ కంపెనీలు కబ్జా చేసేందుకోసం ప్రయత్నం చేస్తూ ఇవాళ ప్రతీకార సుంకాలనే పేరుతో, స్వీయ రక్షణ అనే పేరుతో ఇవాళ అమెరికా ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో ఆ సుంకాల యొక్క ప్రభావం కూడా భారత వ్యవసాయ రంగాన్ని నాశనం చేయబోతున్నటువంటి ఈ సందర్భంలో అఖిల భారత కిసాన్ సభ ఈ దేశ రైతాంగాన్ని, వ్యవసాయాన్ని కాపాడుకునే దానికోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ట్రంప్ తీసుకొస్తున్నటువంటి సుంకాలకు వ్యతిరేకంగా గలమెప్పాలని, మిగతా దేశాలతో స్నేహపూర్వకంగా వ్యవహరించి భారత వ్యవసాయ రంగాన్ని అమెరికా కంపెనీల యొక్క పరం కాకుండా కాపాడేదానికోసం నరేంద్ర మోడీ వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో రైతాంగం అందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాల్లోకి రావాలని చెప్పి అఖిల భారత కిసాన్ సభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతదేశ రైతాంగానికి పిలుపునిస్తా ఉన్నాం.